om shanti. జనవరి 16వ తారీఖు 2024 సాకార మురళి సారాంశం. మధురమైన పిల్లలు, ఇక్కడ మీరు వనవాసంలో ఉన్నారు. మంచి మంచి దుస్తులు ధరించాలి, తినాలి అనే అభిరుచి పిల్లలైన మీలో ఉండకూడదు. చదువు మరియు క్యారెక్టర్పై అంటే నడవడికపై పూర్తి ధ్యానం ఉంచాలి. ప్రశ్న: జ్ఞానరత్నాలతో సదా సంపన్నంగా ఉండేందుకు సాధనం ఏంటి? జవాబు: ఆ రత్నాలను ఎంతెంతగా ఇతరులకు దానం చేస్తారు అంత స్వయం నిండుగా ఉంటారు. ఎవరైతే విని ధారణ చేస్తారో, విన్న దానిని ఇతరులకు వినిపిస్తారో వారే తెలివైన వారు. బుద్ధి రూపీ జోలెలో రంధ్రాలుంటే అది ఖాళీ అయిపోతుంది, ధారణ జరగదు. కావున నియమానుసారంగా చదువుని చదవాలి. పంచవికారాల నుంచి దూరంగా ఉండాలి. రూపం మరియు సుగంధం కలవారిగా అంటే జ్ఞాని మరియు యోగిలుగా అవ్వాలి. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు తల్లి తండ్రి బాప్ దాదాల యొక్క ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు, గుడ్ మార్నింగ్ మరియు నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, రూపము మరియు సుగంధం కలవారిగా అయ్యి మీ బుద్ధి రూపీ జోలెను అవినాశి జ్ఞాన రత్నాలతో సదా నిండుగా ఉంచుకోవాలి. బుద్ధి రూపీ జోలెలో ఏ విధమైన రంధ్రము ఉండకూడదు. జ్ఞానరత్నాలను ధారణ చేసి ఇతరులకు దానం చేయాలి. రెండవ పాయింట్, స్కాలర్షిప్ తీసుకునేందుకు చాలా బాగా చదవాలి. పూర్తిగా వనవాసంలో ఉండాలి. ఎటువంటి ఆసక్తి ఉండకూడదు. సుగంధభరితమైన పుష్పాలుగా తయారై ఇతరులను కూడా అలా తయారు చేయాలి. వరదానము, విషయాలనే మేఘాలను చూసి భయపడేందుకు బదులుగా సెకండ్లో దాటుకునే సిద్ధి స్వరూప భవ.
వివరణ: చాలామంది పిల్లలు శాస్త్రవాదుల వలె విషయాలు తయారు చేయడంలో చాలా తెలివైన వారిగా ఉన్నారు. ఎటువంటి విషయాలు తయారు చేస్తారంటే అవి వింటూనే తండ్రికి కూడా నవ్వొస్తుంది. అయితే ఇతరులు ప్రభావితం అవుతారు. ఈ అనేక రకాలైన విషయాలు వ్యర్థ రిజిస్టర్ యొక్క రోల్ను తయారు చేస్తూ ఉంటాయి. అందువలన వీటి నుంచి తీవ్రంగా ఎగిరిపోండి, అమాయకులుగా అవ్వండి, తండ్రిని చూడండి, విషయాలను చూడకండి. ఈ విషయాలే మేఘాలు. వీటిని సెకండ్లో దాటుకునే విధి ద్వారా సిద్ధి స్వరూపులుగా అవ్వండి. బాబా అంటున్నారు, ఎన్ని పరిస్థితులు వచ్చినా భయపడకూడదు. బాబాని తోడు ఉంచుకున్నట్లయితే బాబా అంటున్నారు, ఎంత పెద్ద పరిస్థితి అయినా కానీ అది చాలా చిన్నగా అయిపోతుంది. స్లోగన్: ఏ విషయంలోనైనా ప్రశ్నార్థకం ఉత్పన్నమవ్వడం అనగా వ్యర్థ ఖాతా ప్రారంభం అవ్వడం. ఎందుకు ఇలా జరిగింది, ఎవరు చేశారు, ప్రశ్నలు రావడము అంటే వ్యర్థం మొదలైనట్లు. అచ్చా, ఓం శాంతి.